అయినవిల్లి వినాయక అభయ విజయకారక.
జై గణేష. ఆది గణపతి అయినవెల్లి గణపతి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం అయినవెల్లి. ఆగస్టు 27వ తేదీ బుధవారం వినాయక చవితి సందర్భంగా శ్రీ విఘ్నేశ్వర స్వామివారికి వివిధ రకాల పండ్ల రసములతో శ్రీ రుద్రాభిషేకం, లక్ష దూర్వార్చన నిర్వహించబడును. ఈ సేవ భక్తులకు పరోక్ష సేవగా మాత్రమే అందుబాటులో కలదు. 250 రూపాయలు చెల్లించిన భక్తుల యొక్క గోత్రనామములతో శ్రీ రుద్రాభిషేకం, లక్ష గరిక పూజ జరిపించి ప్రసాదం సాధారణ పోస్టు ద్వారా పంపించబడును. కావున భక్తులు తమ గోత్రనామాలను ముందుగా నమోదు చేయించుకోవలెను. మరిన్ని వివరాలకు 9490225812కు ఓం అని వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయగలరు. ఓం గం గణపతయే నమః.
మహిమలతో వెలిగింపుము మా జీవన ప్రణాళిక, పురుషార్థములను గూర్పుము పుణ్యలోక పాలక, పురుషార్థములను గూర్పుము పుణ్యలోక పాలక.